వైద్య విద్యార్థులు ర్యాగింగ్, డ్రగ్స్ కు దూరంగా ఉండాలని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా సూచించారు. రామగుండంలోని సింగరేణి మెడికల్ కళాశాలలో శుక్రవారం యాంటీ ర్యాగింగ్, డ్రగ్స్ పై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిపి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, విద్యార్థులు ర్యాగింగ్ భూతానికి దూరంగా ఉంటూ సమాజ అభివృద్ధికి పాటుపడాలని కోరారు. ర్యాగింగ్, డ్రగ్స్ వల్ల కలిగే అనర్థాలపై కళాశాలలో మొదటి నుండి విద్యార్థులకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పిస్తున్నట్లు చెప్పారు. ఇతర రాష్ట్రాల నుండి కళాశాలలకు వస్తున్న విద్యార్థులకు ఎలాంటి ఆందోళన, భయాలు లేకుండా యాంటీ ర్యాగింగ్, డ్రగ్స్ తో పాటు సైబర్ క్రైమ్ పై కూడా అవగాహన కల్పించినట్లు కళాశాల ప్రిన్సిపల్ నరేందర్ తెలిపారు. ఎవరైనా విద్యార్థులు ర్యాగింగ్ కు పాల్పడితే తామే పోలీసులకు అప్పగిస్తామని హెచ్చరించారు.
గోదావరి ఖనికి వచ్చాము. ప్రిన్సిపల్ గారు, ఫార్మర్ ప్రిన్సిపల్ గారు, మా ఏసీపీ గారు అందరు కలిసి ఇక్కడ ఈరోజు స్టూడెంట్కి ఏ విధంగా డ్రగ్స్తో దూరంగా ఉండాలి, సైబర్ క్రైమ్తో సేవ్ ఉండాలి, అదేవిధంగా ఇక్కడ first year, second year student మధ్యలో ఇష్యూస్ లేకుండా, ర్యాగింగ్ సబ్జెక్ట్స్ లేకుండా వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. మేము కాన్ఫిడెంట్గా ఉన్నాము. ప్రిన్సిపల్ గారు చాలా మంచి స్టెప్స్ తీసుకుంటున్నారు. ఆ స్టెప్స్లో మేము కూడా రెగ్యులర్గా మానిటర్ చేసి ఈ క్యాంపస్కి ర్యాగింగ్ ఫ్రీ, డ్రగ్స్ ఫ్రీగా చేసి ఇక్కడ ఉన్న అందరి స్టూడెంట్స్కి ఒక మంచి వాతావరణం ఇవ్వడానికి మనము సిద్ధంగా ఉన్నాము. Thank you one all.
చేసాము. ముఖ్యంగా మూడు ఇష్యూస్ మీద ఈ ప్రోగ్రామ్ అవేర్నెస్ క్రియేట్. ఒకటి ర్యాగింగ్ గురించి. ర్యాగింగ్ వల్ల లాట్ చాలా స్టూడెంట్స్, ఎందుకంటే ఆ, దూర దూరం నుంచి స్టూడెంట్స్ వస్తారు ఇక్కడ చదువుకోవడానికి. లోకల్ కాకుండా, తెలంగాణ నుంచి కాకుండా ఆంధ్ర సైడ్ నుంచి కానీ, వేరే స్టేట్స్, ఆల్ ఇండియా కోటాల నుంచి, లైక్ జమ్మూ కాశ్మీర్ కానీ, రాజస్థాన్, బీహార్ నుంచి అందరూ కూడా చదువుకోవడానికి వస్తారు. సో వాళ్ళకి చాలా భయం ఉంటుంది, ఇక్కడ ఏమైనా ర్యాగింగ్ చేస్తారా అన్నట్టు భయం ఉంటుంది. సో దాన్ని వాళ్ళ భయం పోగొట్టడానికే మేము ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేసాం అన్నమాట. అంటే ఇక్కడ ర్యాగింగ్ అనేది జరగదు, మీకు సేఫ్టీ ఉంటుంది. మేము అందుగురించే పోలీస్ వాళ్ళని కూడా పిలిపించి ఎవరైతే ర్యాగింగ్ చేస్తానో వాళ్ళకు కూడా గుణపాఠం చెప్పాలని మేము అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేసాము. అంటే మేము ఇట్ సెల్ఫే ర్యాగింగ్ ఎవరు చేస్తే మేమే, నేనే చెప్పాను ఇందాక స్పీచ్లో, నేనే ఎవరైనా ర్యాగింగ్ చేస్తే నేనే పోలీస్కి హ్యాండ్ ఓవర్ చేస్తాను ఆ స్టూడెంట్స్. సో దీంట్లో కాంప్రమైజ్ ఏది లేదు ర్యాగింగ్ నుంచి. సో వాళ్ళకి రూల్స్ కూడా చెప్పాను, ర్యాగింగ్ చేస్తే ఏం కాన్సిక్వెన్సెస్ ఉంటాయి, వాళ్ళ లైఫ్ స్పాయిల్ అయిపోతుంది, రేపు ఫ్యూచర్లో వాళ్ళ సీట్ క్యాన్సిల్ అవుతుంది, ఎంబీబీఎస్ సీట్ క్యాన్సిల్ అవుతుంది, ఎన్ఎంసీ ప్రకారం సీట్ క్యాన్సిల్ అవుతుంది. ప్లస్ వాళ్ళకి ఎక్కడ కూడా బయట దేశం వెళ్ళడానికి పాస్పోర్ట్ క్యాన్సిల్ అవుతుంది, వాళ్ళ ఆధార్ కార్డ్ క్యాన్సిల్ అవుతుంది, other any any P G seats కూడా రావడానికి ఆస్కారం ఉండదు. సో ఇవన్నీ ఉద్దేశించి వాళ్ళకు అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేస్తాము స్టూడెంట్స్కి. సో that ఇక్కడ ర్యాగింగ్ జరగకుండా మీరు హ్యాపీగా మీకు ఏం ఫెసిలిటీస్ కావాలంటే ఆ ఫెసిలిటీస్ ఇస్తాం మీకు స్టూడెంట్స్కి ఈ ఇన్స్టిట్యూషన్లో. బట్ మీరు ర్యాగింగ్ మాత్రం చేయకూడదు ఇక్కడ.